నేను డాక్టర్ కార్తీక్ అండి. ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము కూడుకోవడానికి కారణం ఏంటంటే, ఒక బాధాకరమైన విషయం వల్ల ఇక్కడ కూడుకున్నామండి మేమందరం. ఇక్కడ ఈ విషయం మీతో పంచుకోవాలని నేను ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి మేమందరం గ్యాదర్ అయ్యాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఆ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పాలి నేను ఇప్పుడు. ఒక thirty years female resident, thirty six అక్కడ అక్కడే ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకొని పొద్దున్నే లేచి చూసేసరికి she was brutally raped and murdered అండి. ఆ అటాప్సీ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ వజైనాలో ఆమె semen semen sample one fifty M G ఉంది అని చెప్పారు. అండ్ వాళ్ళ అమ్మ అంటుంది, మా కూతురు దగ్గర మా కూతురి మీద అసలు బట్టలు లేవు, legs was placed in right angles, అంటే కాళ్ళు ఇట్లా రైట్ యాంగిల్స్లో సాంచి పెట్టారు. ఆ పెల్విక్ గడ్డిలు అని ఒక బోన్ ఉంటుందండి ఇక్కడ, అసలు అది చాలా స్ట్రాంగెస్ట్ బోను. ఆ పెల్విక్ గడ్డిలు కూడా క్రష్ అయింది అని చెప్తున్నారు. ఆమె స్పెట్స్ పెట్టుకొని ఉంటే స్పెట్స్లో ఇట్లా కుచ్చితే ఆ మొత్తం కళ్ళల్లో నుంచి రక్తం వచ్చిందంట. అసలు చాలా బ్రూటల్గా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ ఇన్సిడెంట్ గురించి ఖండిద్దామనే ఇక్కడ కూడుకున్నామండి మేమందరము. ఈరోజు చెప్తున్నా, ఈరోజు ఒక డాక్టర్కే ఇట్లా జరిగితే రేపు పొద్దున మీ అక్కకు జరగచ్చు, మీ చెల్లికి జరగచ్చు, మా అక్కకు జరగచ్చు, మా చెల్లికి జరగచ్చు. సో అందరం మనమందరం కరెక్ట్గా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. ఎక్కడో ఏదో జరిగిందిలే మనకెందుకు అని వదిలేస్తే మాత్రం ఇది అసలు బాగుండదండి. ఇంకోటి, మావి కూడా కొంచెం ఇక్కడ కొన్ని డిమాండ్స్ అయితే ఉన్నాయి. ఆ డిమాండ్స్ గురించి కూడా మీతో చర్చిద్దామని ఇక్కడ ఉన్నాను. ఆ డిమాండ్స్ గురించి లేటర్గా చెక్ చేద్దాము. బట్ ప్రస్తుతానికైతే ఈ ఇన్సిడెంట్ని ఖండించాలండి. ఉమెన్కి సేఫ్టీ లేకపోతే అసలు ఎందుకండి రేప్ అంటున్నారు? అసలు రేప్ చేయడం ఏందండి అసలు నాకు అర్థం కాదు. అసలు మానవుడు ఒక ఒక సామెత ఉంటుంది, మానవులా మృగాలా అని. మృగాలలో ఒక కుక్క ఒక కుక్కను ఎప్పుడు చంపదు, ఒక పిల్లి ఒక పిల్లిని ఎప్పుడు చంపదు. కానీ మనుషులు మాత్రం రేప్ చేసి బ్రూటల్గా చంపుతుంటారు. ఇది మనం ఒక మానవ జాతిలోనే చూస్తున్నాం. ఎందుకు ఇట్లా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో దీని గురించి నా నా మనస్ నేనైతే పూర్తిగా మనస్తాపం చెంది మాట్లాడాలని మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మీడియా మిత్రులకు నేను చెప్పాలనుకునేది ఒకటే, మీరు యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అందరికీ తెలియజేయండి. ఇది మీడియా వల్లనే కుదురుతుంది. అండ్ మీ వల్ల అయినంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి. జనాలలో అవేర్నెస్ ఇంపార్టెంట్. మొత్తం అంతా ఎవరు మాట్లాడుకోవట్లేదు. సో మీ నుండి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మొత్తం అంతా కవరేజ్ చేయండి. మీకు ఇక్కడ రేప్కి సెక్స్కి కూడా డిఫరెన్స్ చెప్తాను. అసలు సెక్స్ అంటే ఒక మనం చదువుతాం కదా, ప్లెడ్జ్ చెప్తుంటాం, all Indians are my brothers and sisters except one girl అంటారు. ఒక వన్ గర్ల్తో sex is is okay, but అందరూ రేప్ బ్రూటల్గా ఏందండి అసలు రేప్ అంటే అది అది ఒక దారుణమైన థింగ్ అండి.
మన మానవుల మధ్య ఇట్లా ఇట్లా రేపులు చేయడం ఈ ఏందండి, నాకు అర్థం కావట్లేదు. సో మీరు మీడియా మిత్రులకు నేను చెప్పాలనుకున్నది ఒకటే అండి, మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అందరికీ స్ప్రెడ్ చేయండి. తెలుగు మీడియా దీని గురించి సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. ముప్పై ఆరు గంటలు పనిచేసిన డాక్టర్ని అంత బ్రూటల్గా చంపడం ఏందండి? సో దీని గురించి నేను ఖండించాలని మేము ముందుకు వచ్చామండి. మా డాక్టర్లందరికీ మీకు సపోర్ట్, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ఇవ్వండి, మీకు మ్యాక్స్ చేయగలిగినంత చేయండి. Thanks అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇంకా మా ఫ్రెండ్ డిమాండ్స్ గురించి మాట్లాడతాడు.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ హాస్పిటల్లో కూడా మేము అందరము పీజీ చేస్తూ ఉన్నాం. So boys and girls night duties కూడా చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా అమ్మాయిలు హాస్టల్లో ఉంటున్నారు. సో అక్కడ సీసీటీవీస్ లేవు, ఇంకా వేరే సేఫ్టీ కూడా లేదనమాట. సో వీలైనంత వరకు సో మాకు సేఫ్టీ కల్పించాలి నైట్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు హాస్టల్లో ఉంటున్న అమ్మాయిలకి అండ్ కాలేజ్లో ఉంటున్న గర్ల్స్కి. సో అక్కడ సీసీటీవీ కెమెరా కానీ, సో హాస్టల్లో మంచి రూమ్స్ కానీ, సో వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, అండ్ అక్కడ ఉన్న ఆ, అమ్మాయిలందరూ సపరేట్ సేఫ్టీ రూమ్స్ కానీ కల్పించాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం మీడియాని. సో వీలైనంత వరకు మీరు కూడా స్ప్రెడ్ చేయండి. సో డాక్టర్సే కాకుండా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. సో స్టాఫ్ నర్సెస్ కావచ్చు, ఇంకా యూజీ అమ్మాయిలు కావచ్చు, doctors, all female doctors and health care డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ సేఫ్టీ కల్పించాలని మా విజ్ఞప్తి.
చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆహ్, మనం ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాము. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటికి ఇప్పటికి మహిళల భద్రత విషయంలో ఏ మార్పు లేదు. ఈవెన్ ఆహ్, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి తను బయటికొచ్చి తను చనిపోయేంత వరకు ఏదో ఒక స్టేజ్‌లో తను ఈ ఈ అభద్రత గురించి లోనవుతుంది. కనీసం ఇంట్లో లేదు సేఫ్టీ, బయట లేదు, కనీసం వర్క్ ప్లేస్‌లో కూడా లేదు. అది డాక్టర్ల విషయంలో మరీ ఎక్కువగా ఉంది. మేమెంతో కష్టపడి పేషెంట్స్ కోసము ముప్పై ఆరు గంటలు, నలభై ఎనిమిది గంటలు రెస్ట్‌లెస్ లేకుండా డ్యూటీస్ చేసాము. చేసిన తర్వాత కొంచెం విశ్రాంతి కోసం అని అలా ఎళ్లి ఆ సమయంలో కూడా మాకు భద్రత లేకుండా ఉన్ ఉండేలాగా ఉన్నప్పుడు అసలు స్వాతం దేశానికి స్వాతంత్రం వచ్చింది అనే విషయంలో ఏ ఉద్దేశ్యం లేదు. అలా ఇదే స్వాతంత్రానికి అసలైన భావమైతే ఆ స్వాతంత్రానికి అసలు అర్థమే లేదు. కానీ కనీసం ఇప్పటికైనా దేశంలో జరిగే అనర్థాలన్నిటిని దృష్టిలో పెట్టుకొని తగిన భద్రత కల్పించాలి మహిళలకి, ఆడపిల్లలకి అని కోరుకుంటున్నాము. అండ్ ఆహ్, ఈ విషయంలో మీడియా కానీ, ఇతరులు కానీ, బయట జనాలు కానీ ఎవరైనా వాళ్ళ వంతు వాళ్ళు మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడేమో ఉన్నాయమ్మా సమస్యలు మీకు లోకల్గా?
హాస్టల్ ఫెసిలిటీస్ గురించి కొంచెం ఇష్యూస్ ఉన్నాయి.
ఆ, అంటే సీసీ ఫుటేజ్ లేదా మీకు ఇక్కడ?
ఆహ్, కొంచెం సెక్యూరిటీ కానీ ఆహ్, ఆ!
సెక్యూరిటీ పర్పస్, వాచ్మెన్స్ కానీ ఇలాంటి సదుపాయాలు?
వాచ్‌మెన్స్ అవి కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. తగిన సెక్యూరిటీ లేదు. కొంచెం హాస్టల్ విషయంలో కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఈ హాస్పిటల్లో కూడా పరిస్థితి
ఫెసిలిటీస్ ఉన్నాయి. కొంచెం ప్రాపర్‌గా లేవు ఫెసిలిటీస్. అండ్ ఆ!
ఇంప్రూవ్మెంట్ కావాలి.
ఇంప్రూవ్‌మెంట్ కావాలి. అండ్ దానికంటే ముందు మేము ఫస్ట్ ఈ ఇన్సిడెంట్ గురించి ఫోకస్ చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి మేము దాని గురించి మాట్లాడుతున్నాం.
ఫస్ట్ ఇది అయిపోనీలే. ఇంకోటి.
పిల్లలు కలంగానే నాకు ఒక చెల్లెలు ఉంది. ఇంట్లో ఆడపిల్ల పుట్టంగానే ఆడపిల్ల జాగ్రత్తగా ఉండాలి, ఆడపిల్ల జాగ్రత్తగా ఉండాలి, ఆడపిల్ల జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఇట్లా పెరగాలి, నువ్వు ఇట్లుండాలి అని తల్లిదండ్రులు పెంచడం కాదండి. మగపిల్లడికి కూడా మీరు స్త్రీలను ఇట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఉమెన్స్ని ఇట్లా చూడాలి, అమ్మాయిని నువ్వు ఇట్లా కాపాడుకోవాలి, ఇట్లా అమ్మాయిని నువ్వు రెస్పెక్ట్తో చూడాలి అనే విషయాలు కూడా తల్లిదండ్రులు కూడా చూడాలండి. అండ్ ఇంకొక విన్నపం ఏంటంటే ప్రతి తల్లిదండ్రులకి వాళ్ళ కూతుర్లని ఒక కుంఫు కరాటే క్లాస్లో చేర్పించమని నా విన్నపం అండి.
Super sir.
ఇక్కడ మేము గ్యాదర్ అవ్వడానికి రీజన్ ఏంటంటే, మీకు ఆల్రెడీ మీడియాలో ఆల్రెడీ తెలుసుంటుంది, కోల్కతాలో రేప్ అండ్ మర్డర్ ఇష్యూ ఒకటి జరుగుతుంది. అక్కడ రెసిడెంట్ డాక్టర్స్ ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ స్టార్ట్ చేశారు. ఆ ఇన్సిడెంట్ని కండెమ్ చే కండెమ్ చేయడానికి ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ ప్రొటెస్ట్ అన్నది స్టార్ట్ చేశారు. సో ఆ ప్రొటెస్ట్ని డిజాల్వ్ చేయడానికి, నిర్వీర్యం చేయడానికి ఎవరైతే ఆ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళు ఒక ఒక group of five hundred to thousand పీపుల్ని పంపించి, ఒక గూ గూన్స్ని పంపించి ఆ ప్రొటెస్ట్ని డిస్టర్బ్ చేయడము, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ చేసి వాళ్ళని ఎమోషనల్గా వాళ్ళని డౌన్ చేసేయడము, సో ఇలాంటివి చేశారు. సో యాజ్ ఏ మేము ఫెలో డాక్టర్స్గా ఆ ఇన్సిడెంట్ని కండెమ్ చేయడా కండెమ్ చేయడానికి ఇక్కడ వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ మేము ఈరోజు ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇష్యూ ఈ ఇష్యూ గురించి మీడియా ఎంత ఎంత రెస్పాండ్ అయితే అంత మంచిదండి. అండ్ ఇది ఇప్పుడు జరిగిన కొత్త ఇన్సిడెంట్ అయితే కాదు, మనం ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము. లైక్ నిర్భయ, దిశ ఇలాంటివి ఇన్సిడెంట్స్ ఎన్నో జరుగుతున్నాయి. ఇవి పేర్లు ఫేమస్ అయ్యాయి కాబట్టి మీకు ఈ ఈ పేర్లు చెప్తే తెలుస్తాయి. అండ్ చెప్పని ఇన్సిడెంట్స్ కొన్ని వేలలో ఉండొచ్చు. సో అలాంటి ఒక ఇన్సిడెంట్ ఒక ఒక మెడికల్ ఫీల్డ్లో ఒక ఒక సేఫ్ ప్లేస్ అన్న ఒక హాస్పిటల్లో జరిగిందంటే చాలా అమానవీయం అండి అది. సో ఇందు గురి ఈ ఇన్స్ మా ఫెలో డాక్టర్కి డాక్టర్స్కి సపోర్ట్ సపోర్ట్ చేస్తూ మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నామండి.
ఖండిస్తున్నాం.
మా డిమాండ్స్ ఏమంటే, ఒక సెంట్రల్ యాక్ట్ ఒకటి కావాలి మాకు. మేము వర్క్ చేసే ప్లేసెస్లో మాకు సెక్యూరిటీ అన్నది మమ్మల్ని పీస్ఫుల్గా మా డ్యూటీస్ చేసుకోవడానికి ఒక ఒక ప్రాపర్ సిస్టమ్ అన్నది, సెక్యూర్ సిస్టమ్ అనేది ఒకటి కావాలి. దాని గురించి ప్రాపర్ లాస్ ఒకటి సెంట్రల్ లాస్ నుంచి సెంట్రల్ నుంచి లాస్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ డ్యూటీస్ చేసుకోవడానికి కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ కొన్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇవి ఈ రెండు మా మే మేజర్ డిమాండ్స్ అండి.
సో ఇక్కడ పీజీస్ ఉంటాం మేము, సరేనా? మాకొచ్చి సేఫ్ వర్క్ ప్లేస్ లేదు. అంటే ఇప్పుడు కల్ కోల్కతాలో మీరు న్యూస్ చూస్తుంటారు, కోల్కతాలో పెద్ద ఇష్యూ అయింది. ఒక అమ్మాయి, పీజీ అమ్మాయి, ఫీమేల్, తను థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి క్యాంపస్లోనే ఉండింది. క్యాంపస్లో ఉండినప్పుడే she was brutally and very badly murdered. Okay, తన పేరెంట్స్కి కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ ఇచ్చారు. ఇంకా న్యూస్ కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్స్ వచ్చింది. తన మేము ఇంత కష్టపడి నీట్ పీజీ సీట్స్ తీసుకుని ఒక మంచి బ్రాంచ్ తీసుకుని పని చేస్తే, పనిలో ఉండేటప్పుడు మాకు సేఫ్టీ లేకపోతే మేము ఎందుకు చేయాలి?
అసలు మేము ఇక్కడ చా చాలా మంది ఉన్నాం. మేము ఈ స్టేట్ కూడా కాదు. మా లాంగ్వేజ్ కూడా ఇది కాదు. మేము లాంగ్వేజ్ నేర్చుకుని గవర్నమెంట్ సీట్ తీసుకుని, అందరూ గవర్నమెంట్ సీట్ తీసుకోవాలని కష్టపడి నీట్ రాసి తీసుకొని వస్తాము. అంటే ఏం సేఫ్టీ లేకపోతే మనం ఎందుకు పని చేయాలి? ఎందుకు అప్పుడు నీట్ రాయాలి? ఈ పీజీస్ కూడా ఎగ్జామ్ కూడా అంత ఇష్యూస్ అయింది. అదంతా తర్వాత పిల్లకాయలు చదవ పెట్టాలని మా పేరెంట్స్ ఇక్కడ పంపించారు. సేఫ్టీ లేకపోతే మనం ఏం ఏం చేసి ఏం ప్రయోజనం ఉంది? ప్లస్ ఇప్పుడు కూడా మన మన ఇన్స్టిట్యూట్లో కూడా కానీ, ఈ ఆంధ్ర స్టేట్లో కూడా కానీ మేము వెళ్ళి కంప్లైంట్ చేస్తే సరేమా సరేమా అంటారే కానీ ప్రొటెక్షన్ లేదు. పని చేసేటప్పుడు మగవాళ్ళు కానీ తాగేసి ఎవరైనా వచ్చినారంటే మా మా మీద ఫైట్ చేసినారంటే మేము వెళ్ళి మా మాట్లాడేటప్పుడు మాకు సపోర్ట్ లేదు. సరేనా? పోలీస్ కూడా అంత సపోర్ట్ చేయట్లేదు, సెక్యూరిటీ సపోర్ట్ లేదు. అప్పుడు మనం ఎట్లా పని చేస్తాం? రూమ్స్ లేదు మాకు. పని చేసే డాక్టర్స్ వాళ్ళకి పీజీ రూమ్స్ లేదు.
అంటే మీకు ఇక్కడ సదుపాయాలు ఏం కావాలని అనుకుంటున్నారు ఇప్పుడు లోకల్గా మీరు ఇక్కడ ఇక్కడ మీరు ఉండడానికి మీకు సదుపాయాలు ఏం తక్కువ ఉన్నాయి?
హాస్టల్స్ అంటే
అంటే సెక్యూరిటీ పరంగా అనుకోండి.
సెక్యూరిటీ అంటే సీసీటీవీ కెమెరాస్ అడిక్వేట్ లేదు.
ఉమ్.
ఇంకా separate fee female P G rooms లేదు.
ఉమ్.
ప్లస్ ప్రొటెక్షన్ లేదు. Both males and females. Females ఒకటి కాదు, మేల్ వాళ్ళకి కూడా లేదు.
ఉమ్.
పది మంది మమ్మల్ని కొట్టలేదు కొట్టేదానికి వచ్చినారంటే పేషెంట్ లాస్ట్ స్టేజ్లో తీసుకొస్తారు. చనిపోయే పేషెంట్ తీసుకొచ్చి మీరు కాపాడలేకపోయినారంటే మనం ఏం చేయాలి? అలాంటి వాళ్ళకి వాళ్ళకి అవేర్నెస్, ఆ డిసీజ్ గురించి అవేర్నెస్సే లేదు. ఆ టైంలో మాకు తెచ్చేసి మీరు ఏదైనా చేయండి అనేసి ఎండ్ స్టేజ్ డిసీజ్కి టర్మినల్ కేర్కి తీసుకొచ్చే పేషెంట్స్ వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకుండా మా సైడ్కి వచ్చారంటే మాకు సపోర్ట్ ఎవరు ఉన్నారు? ఎట్లా చేయగలుగుతాం మేము?
సీసీ కెమెరాలు పెట్టినట్టు పనిచేస్తున్నారు.
మేము చెప్ ఈ డిపార్ట్మెంట్ చేయలేదు, ఈ హాస్పిటల్ చేయలేదని మేము ఏం చెప్పలేదు. మేము ఏం చెప్పేదానికి వస్తామంటే ప్రొటెక్షన్ ఫ్రమ్ the గవర్నమెంటే డాక్టర్స్కి లేదు, యాక్ట్ లేదు. ఏదైనా డాక్టర్స్కి ఆపోజిట్గా ఎవరైనా వచ్చినారంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఒక డాక్టర్ ప్రొటెక్షన్ యాక్ట్ అని యాక్ట్ అని లేదు, ఫీమేల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని లేదు. అది అడుగుతాం మేము. ప్లస్ సెపరేట్ రూమ్స్ అంటే గవర్నమెంట్ అలౌ చేస్తేనే కదా ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళు అలౌ చేస్తారు. So from government separate male P Gs room, female on duty doctors room అని లేదు. వాష్ రూమ్స్ ఇష్యూస్ ఉంది. సీసీటీవీ కెమెరాస్ పనిచేస్తుందా అని మాకు తెలియదు. అలా అది కావాలని మేము కోరుకుంటాం.
We want save the ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, రక్షణ, మహిళలకు రక్షణ. We want, we want.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.